సీఎంఆర్ఎఫ్ చెక్కులు పంపిణీ చేసిన ఎమ్మెల్యే బిఎన్ విజయ్ కుమార్. మద్దిపాడు మండలంలోని సీఎంఆర్ఎఫ్ చెక్కులను సంతనూతలపాడు శాసనసభ్యుడు శ్రీ బిఎన్ విజయ్ కుమార్ పంపిణీ చేశారు. మండల పరిధిలోని ఇనమనమెల్లూరు గ్రామానికి చెందిన సుబ్బాయమ్మకు స్వయంగా ఇంటికి వెళ్లి ఒక లక్ష డెబ్బై రెండు వేల నూట పంతొమ్మిది రూపాయలు సీఎం సహాయ నిధి చెక్కులను అందజేశారు. తదుపరి సాధనిక బీసీ కాలనీలోని ఇటీవల నిర్మించిన సిమెంట్ రోడ్లను పరిశీలించారు. మండల పరిధిలోని నాగన్నపాలెం, గార్లపాడు, నేలటూరు, పెద్ద కొత్తపల్లి, లింగంగుంట తదితర గ్రామాల్లో కూడా సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులను బాధితులకు అందజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో మండల పార్టీ అధ్యక్షులు మండవ జయంతిబాబు, మండల మాజీ తెలుగు యువత అధ్యక్షుడు పోతినేని శ్రీనివాసరావు పిఎస్ఆర్, ఇనమనమెల్లూరు మాజీ ఎంపీటీసీ మందపల్లి శ్రీనివాసరావు, గ్రామ పార్టీ అధ్యక్షుడు నైరాల భావన నారాయణ, టీడీపీ నాయకులు కొండూరి ప్రభాకర్ రెడ్డి, దొప్ప శేషయ్య, జోసఫ్, గట్టినేని అయ్యన్న, నాగన్నపాలెం గ్రామ సర్పంచ్ కాకర్ల విజయకుమార్, మాజీ జెడ్పీటీసీ ఎం రామకృష్ణ, లింగంగుంట ఎంపీటీసీ మన్నం కృష్ణ తదితరులు పాల్గొన్నారు. పెద్ద కొత్తపల్లిలో కొత్తగా సీసీ రోడ్లు వేసిన రోడ్లను పరిశీలించిన ఎమ్మెల్యే శ్రీ బిఎన్ విజయ్ కుమార్, పోతినేని శ్రీనివాసరావు.
జన్మభూమి పిలుస్తోంది, నీ పుణ్యభూమి పిలుస్తోంది. తరలుదాము రండి మనం జన్మభూమికి, తల్లి పాల రుణం కొంత తీర్చడానికి. తరలుదాము రండి మనం జన్మభూమికి, తల్లి పాల రుణం కొంత తీర్చడానికి. కన్న తల్లి కన్న మిన్న కదా నేల తల్లి, కన్న తల్లి కన్న మిన్న కదా నేల తల్లి. కదులుదాము తెలుగు తల్లి కాళ్లకు ప్రణమిల్లి, కదులుదాము తెలుగు తల్లి కాళ్లకు ప్రణమిల్లి. కదులుదాము తెలుగు తల్లి కాళ్లకు ప్రణమిల్లి. వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం. తరలుదాము రండి మనం జన్మభూమికి, తల్లి పాల రుణం కొంత తీర్చడానికి.
ఎన్నడు నీ సొంత పనులు నిర్లక్ష్యం చేయవు, ఎందుకు మరి ఒక్కసారి పల్లె సేవ చేయవు? ఏడాదికి ఏడాది నీ కోసమే నువ్వు, అందులోంచి ఒక్కరోజు నీ ఊరికి ఇవ్వు. తరలుదాము రండి మనం జన్మభూమికి, తల్లి పాల రుణం కొంత తీర్చడానికి. చేతులెత్తి దీనంగా నిలుచున్నది ఎవరామే, చిన్ననాడు మనల ఒడిలో ఆడించిన గ్రామమే. పల్లె తల్లి కళ్ళ నీళ్లు తుడిచే బాధ్యత నాది, పల్లె తల్లి కళ్ళ నీళ్లు తుడిచే బాధ్యత నాది. అనుకుంటే మనసుంటే ఊరు వాడ మనది,
అనుకుంటే మనసుంటే ఊరు వాడ మనది.
తరలుదాము రండి మనం జన్మభూమికి, తల్లి పాల రుణం కొంత తీర్చడానికి. పది మైళ్ళు బడికి నడిచి వెళ్ళిన జ్ఞాపకముందా? వైద్యులెవరు లేని పల్లెటూరి బాధ గురుతుందా? పాఠశాల వైద్యశాల కట్టమంది పల్లె,
పాఠశాల వైద్యశాల కట్టమంది పల్లె.
ఊతమివ్వు నువ్వు చేతి కందిన కొడుకల్లే,
ఊతమివ్వు నువ్వు చేతి కందిన కొడుకల్లే.
తరలుదాము రండి మనం జన్మభూమికి, తల్లి పాల రుణం కొంత తీర్చడానికి.
కడుపులో పాతాళ గంగలు బుకుతున్న బీడు, భగీరథుడి వైరమ్మని పలుకుతుంది చూడు. కండ్లు పడ్డ చెరువు గుండె చెరువై పడి ఉంది, అడ్డుకట్ట వేసి తనను ఆదరించమంది. తరలుదాము రండి మనం జన్మభూమికి, తల్లి పాల రుణం కొంత తీర్చడానికి. జన్మభూమి పిలుస్తోంది, నీ పుణ్యభూమి పిలుస్తోంది. తరలుదాము రండి మనం జన్మభూమికి, తల్లి పాల రుణం కొంత తీర్చడానికి.
తరలుదాము రండి మనం జన్మభూమికి.
నమస్కారం. ఈరోజు మద్దిపాడు మండలంలో సీఎం రిలీఫ్ చెక్కులు ఏడు చెక్కులు, ఆరు విలేజ్లు, తొమ్మిది లక్షల ఇరవై తొమ్మిది వేల రూపాయలు ఈ ఈ ఆరు గ్రామాలకి ఇంటింటికి వెళ్ళి ఈ చెక్కులు ఇవ్వటం జరుగుతూ ఉంది. నేను ఫస్ట్ నుంచి ఎమ్మెల్యేగా ఉన్నప్పటి నుంచి ఇప్పటి వరకు సీఎం రిలీఫ్ ఫండ్లు ప్రజలకి అందజే అందజేయటంలో నాకు చాలా ఇష్టము. ఎందుకంటే అందరికన్నా ఇబ్బందుల్లో ఉండేవాళ్ళు ఈ హాస్పిటల్కి వెళ్ళేవాళ్ళు, వాళ్ళకి నేను సాయం చేయగల అనేది నా అదృష్టంగా భావిస్తూ ఉన్నాను. అన్ని సంక్షేమ కార్యక్రమాలకు దీని మీద ప్రత్యేక దృష్టి పెట్టి ప్రతి ఒక్కరికి ఇవ్వాలనేది నా కోరిక. ఈరోజు ఇంటింటికి వచ్చి ఇవ్వటం నాకు చాలా సంతోషంగా ఉంది. రాబోయే కాలంలో ఎవరైనా కానీ హాస్పిటల్లో ఇబ్బంది ఉండి ఆ బిల్స్ తీసుకొని వస్తే ప్రతి ఒక్కరికి పార్టీలు అతీతంగా ఈ సీఎం రిలీఫ్ ఫండ్ సహాయం చేయడానికి నేను ముందుంటానని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాను. అదే కాకుండా ఈరోజు మన సంత మన మద్దిపాడు మండలంలో దగ్గర దాపు ఒక ఐదు కోట్ల రూపాయలతో సిమెంట్ రోడ్లు, డ్రైన్లు వేస్తూ ఉన్నాము. ఈ ఆరు గ్రామాలలో కూడా ఎక్కడెక్కడ వేసారో అది కూడా పరిశీలించి ముందుకెళ్తా ఉన్నాము. ప్రజలు ఈ ఐదు కోట్ల రూపాయలు ఇంత తొందరగా వేశారని చాలా సంతోషంగా ఉన్నారు. రాబోయే కాలంలో కూడా అనేక సీసీ రోడ్లు, సైడ్ డ్రైన్లు, వేస్తామని, రాబోయే కాలంలో కూడా నీటి ప్రతి ఇంటికి కొలాయి అనేది తెలుగుదేశం పార్టీ ఆ రోజు ఎలక్షన్లు ఇచ్చిన హామీ, అది కూడా చేస్తామని సందర్భంగా తెలియజేస్తూ, అదే కాకుండా ఈ వెళ్ళిన గ్రామాల్లో ఈ సీఎం రిలీఫ్ ఫండ్లు చెక్లు వేయటమే కాకుండా ఆ రోజు ఎలక్షన్లో వాళ్ళు అడిగిన కోరికలు గుర్తుపెట్టుకొని, సో ఈరోజు మేము ఈ సిమెంట్ రోడ్లు వేసాం, రాబోయే కాలంలో కూడా మిగతా వాళ్ళు అడిగిన కోరికలు కూడా తీరుస్తామని హామీ ఇచ్చుకుంటూ ఈరోజు ముందుకు వెళ్తూ ఉన్నాం. ఒకటే మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారు, ఇక్కడ స్థానిక ఎమ్మెల్యేగా నేను అభివృద్ధి సంక్షేమము ఒక రెండు కాలం రెండు కళ్ళు మాదిరి ముందుకెళ్తామని, రాబోయే కాలంలో అన్ని ఎమ్మెల్యే కాన్స్టిట్యున్సీల కన్నా మా కాన్స్టిట్యున్సీలో అభివృద్ధి సంక్షేమ ప్రజలకు అందే విధంగా వెళ్ళడానికి పూర్తిగా కృషి చేస్తానని ఈ సందర్భంగా తెలియజేస్తాను.